కోసం పనిచేస్తాం, రాత్రింబగుళ్ళు పనిచేస్తాం, మీ కష్టాలు తీరుస్తాం. మీ భవిష్యత్తులో ఒక మంచి జీవితాలు ఉండే విధంగా ఏం చేయాలనో చేసే విధంగా కూడా ముందుకు పోతాం. మేము చేసే పని మీకోసం చేస్తున్నాం. నేను అందుకే నిన్న కూడా చెప్పాను, ఆ రోజు ఈ రోజు ఎప్పుడు నేను మీకోసమే పనిచేస్తున్నాను. నేను పనిచేసినప్పుడు మీరంతా కూడా ఎంతో అభిమానంతో మమ్మల్ని ఆదరించే పరిస్థితికి వచ్చారు. ఇప్పుడుండే మా వేదిక పైన ప్రతి ఒక్కరు కూడా మీరు చూశారు. నిన్న మా పార్థసారథి గారు అయితే నూజివీడు ఎమ్మెల్యేగా మంత్రిగా ఉండి అక్కడ పనిచేస్తూనే విజయవాడలో రాత్రింబగుళ్ళు వచ్చి కష్టపడ్డాడు. ఎవరి శక్తి ఎంతుంటే అంత కష్టపడ్డాం, ఇంకా కష్టపడుతున్నాం. 5 ఏళ్ళు కాదు, మీ జీవితాల్లో వెలుగు వచ్చే వరకు, మీ కష్టాలు తీర్చే వరకు మీకు అండగా ఉండడం మా బాధ్యత. అది చేస్తామని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తూ ఎల్లప్పుడూ మీ ఆశీస్సులు కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్, జై ఇండియా.
దయచేసి ఒక 2 నిమిషాలు కూర్చోండి అందరూ కూడాను. గౌరవ ముఖ్యమంత్రి గారికి వరద దయచేసి తర్వాత మాట్లాడదామండి. ఇప్పుడు మన సిఆర్రెడ్డి విద్యా సంస్థల తరపున అల్లూరి ఇంద్రకుమార్ గారు, అలాగే డాక్టర్ ఎంబీబీఎస్ ప్రసాద్ గారు, డాక్టర్ కేఏ రామరాజు వేతనం వరద బాధితులకి 20 లక్షల రూపాయల చెక్కుని అందజేస్తూ ఉన్నారు. అలాగే చింతమనేని ప్రభాకర్ గారు, అదేవిధంగా ఏలూరు మన గౌరవ శాసనసభ్యులు శ్రీ బడేటి రాధాకృష్ణయ్య గారు వారు ఆధ్వర్యంలో సిఆర్డి కాలేజీ సంస్థల తరపున 20 లక్షల రూపాయలు ఒకరోజు వేతనాన్ని అందజేస్తున్నారు. తర్వాత we request sir, తొందరగా మిగతా వాళ్ళకి అవకాశం ఉంది సార్. ఏలూరు ఎమ్మెల్యే శ్రీ బడేటి రాధాకృష్ణయ్య గారు చంటి గారి ఆధ్వర్యంలో మరి ఫిషరీస్ అండ్ వెజిటబుల్ వర్తక సంఘం వారు 12,50,000 రూపాయలు, అదేవిధంగా టౌన్ హాల్ తరపున 10 లక్షలు, దాదాపు 22,50,000 రూపాయలు బడేటి రాధాకృష్ణ గారి యొక్క బడేటి రాధాకృష్ణయ్య గారి ఆధ్వర్యంలో ఇప్పుడు vote of thanks by Shrimati Dhatri Reddy గారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ఏలూరు జిల్లాకు కొల్లేరు, ఉప్పుటేరు, తమ్మిలేరు వరద సమీక్ష సమావేశానికి విచ్చేసిన గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ హౌసింగ్ మినిస్టర్ గారికి, గౌరవ ఇరిగేషన్ మినిస్టర్ గారికి, గౌరవ పార్లమెంట్ సభ్యులకి, జిల్లా శాసనసభ్యులందరికీ, ప్రజాప్రతినిధులకి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి మరియు ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మా ధన్యవాదాలు. Thank you.
అందరికీ అభివృద్ధిని తెస్తాడే చంద్రబాబు నాయుడే, ఒకే ఒక్క నాయకుడే, గడ్డం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకడే ఒకడే ఒకడే, జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే అతడే అతడే. బిల్ క్లింటన్ రప్పించి, బిల్ గేట్స్ మెప్పించి, ఏలిన ఏ